Telugu రాదు. ఒడిశా అదే మోనా లైన్ గిరి అదే తెలుగు రా లేదా?
చెప్పు.
కాడు అప్పుడు ఇది మరి వాళ్ళు రాలేదు, మరి రావాలా చూడాలా, మరి ఇది చూడలేకపోతే అవ్వదు.
ఈ మంచు క్లియర్ అయిపోతుంది. మంచు క్లియర్ అయిపోతే బాగుంటుంది.
అల్మేక కదా చూడాలా అది సార్.
మేము ఇక్కడి నుంచే ఉన్నాము, ఆంధ్ర నుండే. నేను కమలగూడ నుంచి వచ్చినాను. తెలియదు నాకు సంవత్సరం ఏమో తెలియదు నాకు. కొండ పని అంటే ఎటు చేయలేము, ఇక్కడ లేదు. ఎక్కడైనా కూలి అయితే అక్కడ వెళ్తాము. ఏమో నేను ఎప్పుడు వెళ్ళడం లేదు.
Welcome back to my channel, మీ చిన్న village ట్రావెలర్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వేరే గిరిజన ప్రాంతానికి మనం వెళ్దామండి. వాళ్ళు కూడా వలస వచ్చారటండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇదంతా ఇది ఒక గిరిజన ప్రాంతం అండి. చూడండి, ఇదంతా ఏంటంటే ఇది బాత్రూమ్ కింద యూజ్ చేస్తారండి. అది ఇదంతా ఏంటంటే మొక్కలు ఏమైనా ఉడుచుకోవడానికి అండి. ఇదిగోండి ఊరిపాకలు అండి. ఇదిగోండి చూడండి, అలాగా మట్టి ఇల్లు ఇలా కడతారండి. ఇదండి మట్టితోటి. చూడండి, ఇదిగోండి, అది మట్టి ఇటుకలు లేక చూడు మొక్కలు ఎక్కడెక్కడ ఏరుకొని వచ్చారండి. అవి ఏరుకొని వచ్చి చూడండి, ఇటుకలు పాత ఇటుకలు అనమాట, ఏరుకొని వచ్చి కడతారండి. అదే డబ్బులు లేక. ఇదిగోండి, ఇవి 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 ఇదండి, ఇది ఇల్లు అండి. ఇదిగోండి మట్టి ఇల్లు అండి ఇవన్నీ. ఇది అలాగే ఉంది, ఇది మట్టితో కట్టారండి. రాళ్ళు మధ్య మధ్యన ఉంటాయి చూడండి. రేకండి, అడ్డుగా తలుపు రేకు ముక్క ఒకటి, డబ్బా చూడండి, గుళ్ళెమ్మ. ఇదిగోండి ఇదిగోండి అదండి, ఇవి ఇల్లులండి. ఇది వేరే ఊరు నుంచి వచ్చేసారటండి. వచ్చేసి ఇక్కడ బ్రతుకుతున్నారండి. ఏమైనా మట్టి ఇంట్లో వీళ్ళు బ్రతుకుతారమ్మా మంది.
తెలుగు రాదు.
ఇది ఏ ఊరు? ఇది
రామనగూడ.
ఏ ఊరు నుంచి ఇక్కడికి?
ఒడిశా.
ఒరిస్సా అంటే ఎక్కడ అది?
అదే మోనా లైన్ మోనా మోనా చంద్రగిరి.
మోనా అంటే చంద్రగిరి. అది ఎన్ని సంవత్సరాలు అయిందమ్మ వచ్చారు ఇక్కడికి?
సంవత్సరమైన అవ్వలేదు.
అదే తెలుగు రా లేదా?
చెప్పు. ఇక్కడికి ఏం వచ్చేసారు? పుట్టిస్తుందండి చూడండి, మట్టి పొయ్యి అండి. పొయ్యి వెలిగిస్తుందండి, మట్టి పొయ్యి అండి. ఇదిగోండి వండుతారండి. ఇప్పుడు సాయంత్రం అయింది కదా, నైట్కి వంట చేస్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడి నుంచే ఉన్నాము.
మొదటి నుంచా?
వాళ్ళు ఒరిస్సా నుండి వచ్చారు, మేము ఇక్కడి నుంచే వచ్చినాము,
ఎక్కడి నుండి అమ్మా?
ఆంధ్ర నుండే.
ఆంధ్ర ఎక్కడ ప్లేస్ ఎక్కడ?
నేను కమలగూడ నుంచి వచ్చినాను. ఏమో తెలియదు నాకు.
వీళ్ళు ఒరిస్సా నుంచి కదండి, పొయ్యి రాదేశారండి. వంట చేస్తారండి చూడండి. సాయంత్రం అయింది కదండి, దాని మీద అన్నం పెడతారండి ఇప్పుడు. అది ఇక్కడ ఏం పనులు చేస్తారమ్మా?
కొండ పని అంటే ఎటు చేయలేము,
జీడి, చీపురు, పసుపు అవి పండేస్తారు కదా, మరి మీరు అవి పండేస్తారా? అటు సైడ్ పండేస్తారు కదా,
ఇక్కడ లేదు.
ఇక్కడ లేదా?
మరి
ఇక్కడ పండించట్లేదు. మరి మీకు ఆదాయం ఎలాగ, తిండికి ఎలాగమ్మా? ఏం పనులు చేస్తారు? కూలి పనికి వెళ్తారా? ఎక్కడ?
ఎక్కడైనా.
కూలి అయితే అక్కడ వెళ్తాను.
అదే రైతు పనులకి వెళ్తారా? ఓ, రైతు పనులకి వెళ్తారటండి. ఇంకా నువ్వు ఇది కొండ పని ఏమి ఎవరు చెప్తే వెళ్తారా? కొండ చలచడం కానీ కొండ కొట్టడం కానీ వెళ్తారా? ఎంత ఇస్తారమ్మ కూలి?
ఏమో నేను ఎప్పుడు వెళ్ళడం లేదు, మా వాళ్ళు వెళ్తారు.
మీ ఆయన గారు వెళ్తారనమాట. అదిగోండి అదిగోండి టమాటాలు అవన్నీ చూడండి రెడీ ఉంచినారండి. ఏం వంట చేస్తారండి. అవి నీళ్ళు పెట్టారండి. అవి కాగిన తర్వాత అన్నం చేసి తర్వాత కూర అనేది చేస్తారండి. అలా పాప చూడు చూడండి, ఇక్కడ tribal చూడండి,
అది పెద్ద మేక. ఏది?
కాదు అప్పుడు ఇది వాళ్ళు రాలేదు, మరి ఎన్నిసార్లు ఫోన్ చేస్తే మరి వాళ్ళు రావడం లేదు, చూడడం లేదు.
ఇప్పుడు ఎంత 3 సంవత్సరం అయింది ఇది.
tribals గిరిజనులన్నీ.
మేకలకి ఇప్పుడు మంచిగా ఉంది. ఇప్పుడు
మంచిగా ఉంది సార్. ఇది ఒకటి
ఇదే దగ్గు ఉంటుంది, దానికి ఏది మెడిసిన్?
అడుగుతున్నా సరే.
నువ్వు ఎప్పుడెప్పుడు రావాలా చూడాలా, మరి ఇది చూడలేకపోతే అవ్వదు.
ఈ మంచు క్లియర్ అయిపోతే బాగుంటాయి.
బాగుంది, మనకి ఇంకా టైం ఉంది కదా.
ఆల్మేక కదా చూడాలా,
మంచు క్లియర్ అయిపోతే బాగుంటాయి.
ఎవరిది సారవే మేకలా?
అది సార్
ఆహా
మొక్కలు ఉన్నాయి.
అందుకనే చూడ్డానికే వచ్చినాను.
ఆహాహా.
వచ్చారు.